ఎంత దయో చిత్తరూపై శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర.
ఆ,
అబ్బో,
ఓ
దంతాలకు సలుపు పుట్టే రంగా, దంతాలకు సలుపు పుట్టే రంగా, శ్యామ సుందర.
ఏంటండి మంచి హుషారు మీద వచ్చారు.
ఏమండోయ్ ఏమండోయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందరు మచిలీపట్నంలో.
బందరు మచిలీపట్నం రెండు ఒకటేనండి
ఒకటి
ఎవరన్నారు?
అందరూ అంటున్నారు.
అందరూ అంటున్నారు
అదేంటి బందరు మచిలీపట్నం ఒకటి అంట.
ఒకటే.
మొన్న ఎలక్షన్లకి ఎడతీసేశారు.
ఎందుకని?
ఎందుకైనా బందరంతా మగవాళ్ళకి,
మరి మచిలీపట్నం
ఆహా,
ఆడవాళ్ళకి అక్కడ పెట్టామండి
చెయ్యేసి బాబు చెప్పాలా?
ఏం పెట్టారు?
అసోసియేషన్.
Police station, railway station.
police station అంటే?
అదేంటి పొద్దున్నే పోలీస్ స్టేషన్, పొద్దుకుంటే రైల్వే స్టేషన్ ఉండలకి.
ఏంటా మాటలు?
ఉండకుండా నువ్వుగా స్టేషన్ అన్నా.
అసోసియేషన్ అంటే వ్యాయామ సంఘం.
వ్యాయామ సంఘమా? అందులో ఏమేం చేస్తారండి?
అనేకం చేసుకుంటాం.
ఏం చేస్తారు చెప్పండి.
అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్.
ఆహా,
అబ్బో, రికార్డింగ్ డాన్స్.
అంటూనే చిన్నదో చిన్నదో చిన్నది చిన్నది అంటూనే కుర్రదో కుర్రదో అంటూనే చిన్నదో చిన్నదో.
ఏంటి ఊపుతున్నా?
ఊపు ఇది ఆగే ఊపు కాదు,
ఆపో మరి
మరి
రాత్రిపూట 12 గంటలకు వచ్చే ఊపు ఇది.
అమ్మా 12 అయిపోయిందా సార్?
12 గంటలకా? ఇప్పుడు 12 అయిందా?
అందుకే ఊపేస్తున్నాడు మా బావ.
ఆహా. ఇంకేమేం చేస్తారండి అందులో?
ఏమన్నా మేము నాటకాలు కూడా ఆడాం.
ఏమేం నాటకాలు ఆడారండి?
సాంఘికం చెప్పరా, పౌరాణికం చెప్ప.
సాంఘికమే చెప్పండి.
సాంఘికం సాంఘికం.
నిన్నే పెళ్ళి ఆడతాం.
నా హైట్ అంటే నీ హైట్ నన్ను
ఎవరిని వెళ్ళాడుతావు?
ఆగలే ఆగలే.
ఎవరిని వెళ్ళాడుతావు?
సాంఘిక నాటకం పేరండి ఇది.
చీ, బాలేదండి, బాలేదు.
బాగోలేదా? ఇంకోటి చెప్పరా, రాత్రికి రా.
చెప్పండి.
అక్క
అదే అదే సాంఘిక నాటకం పేర్లండి.
చీ, బాలేదండి.
ఇప్పుడు నాటకాల పేర్లన్నీ ఇలాగే ఉన్నాయి.
ఎలా
ఎలాగున్నాయి?
ప్రేమించుకున్నావరా, పెళ్లి చేసుకున్నావరా, పడుకున్నావరా,
రా రా రా, ఏంటి అన్నీ రాలేనా?
అన్నీ రాలే. ఏమండోయ్, మేము పౌరాణిక నాటకాలు కూడా ఆడాం.
ఏమేమి ఆడారండి?
మొన్న నాకు అవార్డు ఇచ్చారు కమలాపురంలో,
ఏం అవార్డు?
దేనికి ఏమవద్దు నంది
నంది అవార్డు.
కాదు, నంది అవార్డు.
అంటే?
పందిరి కూడా ఇచ్చారు మీ అమ్మకి.
మా అమ్మకి నంది, నీకే పంది.
నీకు పంది.
ఏమి నాటకం అనుకుంటున్నారు?
ఏం నాటకం?
ఏమే నాటకం?
గజేంద్ర మోక్షణం.
ఏమండి, గజేంద్ర మోక్షమండి, మోక్షణం కాదు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు మా బావకి.
అదేలేండి, మేము కొంచెం నత్తినత్తిగా మాట్లాడతాం, మీరు కొంచెం ఒత్తి ఒత్తిగా మాట్లాడతారు.
ఆహా,
ఇందులో ఏమేశారు?
అందులో నా వేషం ఏంటి అనుకుంటున్నారు?
ఏమేశారు?
హీరో.
మరి బావగారు, మరి కలెక్షన్
హీరో అంటే
జీరో.
మంచి పని జరిగింది. జీరో.
హీరో అంటే ఎవరు?
ఎవరు?
ఇష్టమూర్తి.
అబ్బో.
వేషం అంటే వేషం అంటే మంది ఇష్టమూర్తి వేషం వేసుకుని స్టేజ్ మీదకి వస్తే ఓ అప్పో సాంబమూర్తి వచ్చేసాడు అన్న.
ఆజా వస్తే
ఏమండి, మీరు వేసిన వేషం ఏంటి?
ఇష్టమూర్తి.
మరి సాంబమూర్తి ఏంటండి?
డ్రెస్సులు మారిపోయినాయండి.
ఎలాగండి?
నాటకాలు చేయాలి కదా, ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
రెండు గ్రూపులు కాదు ఆయన, రెండు ట్రూపులు.
రెండు గ్రూపులు కాదు, రెండు
నా పెట్లు మాకు, మా పెట్లు ఇక అన్ని తెలుసుకుని ఆడేసాం.
మంచి పని జరిగింది. నచ్చి
ఏమండోయ్, ఓ పద్యం పాడినా,
పాడండి
పాడండి, ఇని
పద్యం పాడినా
పాడండి.
తరిస్తాం.
సౌండ్ ఇప్పుడు వస్తుంది.
వన్స్ మోర్.
ఏంటండి మీరు మీరే కొట్టుకుంటున్నారు వన్స్ మోర్?
మీకైతే ఎప్పుడో ఒకటి కొడతాడు వన్స్ మోర్.
ఏంటేంటి అలా చెప్పు, ఎవ్వరు కొట్టరు.
మరి మాకెప్పుడు కొడతాడమ్మా? సంతకాడు కూడా 10 రూపాయలు ఇచ్చా.
ఎందుకో
ఎందుకో?
నేను స్టేజ్ ఎక్కగానే వన్స్ మోర్ కొట్టరాయని వాడు నాకు కొట్టబోయి నా పక్క గుర్తు.
మరి కొట్టాడా? మీ పక్కన నేనే ఉన్నా, నాకే అందరు వన్స్ మోర్.
మంచి పని చేశారు. ఏంటి మంచి హుషారు మీద వచ్చారు?
మా బండి ఎప్పుడు ఊపిలోనే ఉంటుంది.
అమ్మా అక్క, జేబులు మొత్తం ఖాళీ చేసి ఉసూరు పడి పంపిద్దాం.
అదే అదే అదే. మరి కురిపిస్తారా? కురిపిస్తారా?
ఏంటది?
తుంపర్ తుఫాన్ చిరు జల్లండి.
డబ్బులా? డబ్బులైనా మీకు కావాలి?
అవునండి.
చిత్ర, నీకు పై డబ్బులే కావాలా, పాండు డబ్బులే కావాలా?
పై జేబులు ఎంత ఉంటాయి, ఫ్యాన్ జేబులు ఎంత ఉంటాయి?
పై డబ్బులు అయితే నా చేతికి వచ్చినండి,
చేరి పొట్టు
పాండు జేబులు అయితే నీ గుప్పుడు పెట్టినండి.
నాకు ఫ్యాన్ జేబులు కావాలి, ఫ్యాన్ జేబులు
ఆహా.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
కావాలి.
ఏయ్ పెట్టుకో. ఏంటి తీసుకోమ్మా అనాలి.
మర్యాద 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 తప్పుకో, అస్సలు వద్దు.
నీకు మా గొడవ ఎందుకు? పెట్టుకుని తీసుకో.
పెట్టుకొని తీసుకోవడం ఏంటండి?
ఆయన డబ్బులు వస్తుంటే ఈయన మర్యాద ఎవరికి కావాలి? డబ్బులు తీసుకుంటారా? మర్యాద తప్పల మర్యాద.
ఏమైంది? ఏమైంది? చెయ్యొద్దా? చెయ్యొద్దు. ఏమైంది?
తగిలిందా? తగిలిందా?
ఏంటి తగిలేది? ఏంటండి?
ఏంటదా?
ఏంటి తగిలేది?
అక్క బాగా చేయలేదు, మెత్తగా తగిలింది నాకు, చెయ్యొద్దు, నరికేస్తాను.
ఛీ, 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 ఛీ. ఏం పెట్టారండి జోబులో?
మరి లేకపోతే ఏంటండి, పెట్టమనంగానే ఎక్కడ పడితే అక్కడ చేయి తోసాడువా?
మీరేగా పెట్టమన్నారు, మాకేం తెలుస్తుంది?
లోపల ఏముందో చూసుకోదు. ఇది
ఏముంది, గుప్పుడు గుప్పుడు డబ్బులు ఉన్నాయన్నా?
ఏముందా? మన సంక్రాంతి పంటకు సూట్ కుట్టించాడా?
కుట్టించారు.
ఇచ్చి 3 జాబులు బాగానే కుట్టాడు, దీనికి మాత్రం పెంచి వదిలేసి
ఛీ, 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 ఛీ.
నేను లోపల పెట్టలేదండి, మీద ఒట్టు, నేను లోపల పెట్టలేదు.
తెలివితేటలకు పై పైన పెట్టింది ఇది.
తెలివిందండి సర్లేండి.
ఏ చేస్తున్నా వేసుకోండి.
వేయండి వేయండి.
నెల్లూరు నడజానా నే కుంకుమల్లె మారిపోనా, నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముప్పలాగా నన్ను కొంచెం దాచుకోవే. నెల్లూరు నెరజానా నే కుంకుమల్లె మారిపోనా, నిన్ను ప్రాణమాల పువ్వులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముప్పలాగా నన్ను కొంచెం దాచుకోవే. 100.
నీ బొంద.
బొంద.
ఆ 100లో నుంచి వచ్చిందే ఈ 100. ఏరుకోండి ఏరుకోండి డబ్బులు.
ఏమండి ఏమండి ఏంటి ఏరుకునేది? శ్రీ మహాలక్ష్మి నాన్న నేలపాలు చేస్తే చివరికి మీకు ఏ గతి పట్టుద్దో చెప్పమంటారా?
ఏమవుద్ది?
అట్లో పెసరట్లో అట్లో మినపట్లో అట్లో పెసరట్లో అట్లో మినపట్లనే అట్లమ్ముకునే గతి పడుతుంది ఆఖరికి మీకు.
తిందామంటే కూడు కూడా దొరకదు మీకే.
ఎవరికి?
మీకే.
ఏమండో, నేను అట్లే అమ్ముకుంటాను, ఈ జొన్నల వారి మోడి గ్రామానికి ప్రెసిడెంట్ అయిపోతాను.
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నేనే కనుక ప్రెసిడెంట్ అయ్యాననుకో, లైసెన్సులన్నీ మీకు
అయితే
ఏం లైసెన్సులు?
ఇప్పించేస్తా.
ఏం లైసెన్సులు
ఏమి లైసెన్సులా? ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు నీ వ్యాపారం.
ఏమిటది?
ఏంటి
ఏరుకోండి ఏరుకోండి.
ఏమండి ఏమండి ఉండవే.
ఒక గంట వ్యవహారం తెచ్చేస్తా.
ఏమండి
నేను చేస్తాను నీ వ్యవహారం.
ఏమండి తీసి మా చేతిలో పెట్టండి.
నేను తీయనండి.
తీయండి.
మనకి యాత్రలో కానీ తీర్థం ఉండదు.
చూడండి, మీరు మా ఇంటికి వచ్చారు కదా, మేము వేయమంటే వేయాలి, తీయమంటే తీయాలి.
తీసేయాలి
అంటే మీ ఇంటికి వచ్చాడు, మీరు వెయ్యమంటే వెయ్యాలి,
అవును
అంతేగా,
మీరు తీయమంటే తీయాలి.
అవును.
అంతేగా.
ఓ పని చేయండి,
ఏంటో
ఏమిటి?
మీరు మా ఇంటికి రండి, నేను వేసే ఉంచుతా.
ఏ
నేను తీను,
తీయండి.
తెలివితేటలు బాగానే ఉన్నాయి,
నేను తీను.
ఏహ తీరా,
మాట తేడా వచ్చిందేంటి?
బాగా తేడా వచ్చింది.
నన్ను కదా నన్నందా
ఏహ తీరా,
రాను కూడా
తీరా.
మిమ్మల్ని బాగా డౌన్ అయ్యి
కొంచెం డౌన్ అయినట్టుంది. నన్నే నేను తీయనా?
ఎంత మాట ఎంత మాట ఎంత మాట ఎంత మాట.
మీరేమన్నారు?
నేనేమన్నానండి? తీరా అన్నా.
ఆ రా ఇందులో కాదా?
కాదు,
మరి నేను మాత్రం ఏమన్నానండి, తీయను ఏ అన్నా.
బావగారు తెలివితేటలు గట్టిగా ఉన్నాయి
తెలివైన వాడే.
మీకు వేసేదాకా తొందర, తీసేదాకా తొందర.
అంతే.
వేసేదాకా అయ్యో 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 అన్నారు, వేయనిచ్చిన తీయో తీయో అంటున్నారు.
తీయండి
మీరు బాధపడితే నేను తీసేస్తా.
తీయండి. ఏంటా మొహం?
ఏంటి ఇలా కొందరు ఈ అంటే మూలుగుతున్నా?
ఏంటా మొహం ఏంటి?
ఏం చేయమంటారు? మా ఇబ్బందులు మాకు ఉంటాయి, Stomach problem.
ఏమైంది? ఏంటా ఇబ్బంది? ఓ సంతేనా?
చిత్ర, ఈ పొట్ట తగ్గాలంటే ఏం చెయ్యాలి?
బావగారు నేనే చిట్కా చెప్తున్నా, ఫాలో అవ్వండి, మీకు స్టమక్ మొత్తం పోయి 6 ప్యాక్ వస్తుంది. మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోతుంది.
మార్నింగ్ వాకింగ్ అయితే తగ్గిపోద్దా?
తగ్గిపోద్దండి.
మరి మా వాడు ఎట్ట చెప్పాడు?
ఏం చెప్పాడండి?
ఎట్టగా ఓరి పిచ్చనాయారా, మార్నింగ్ వాకింగ్ కంటే నైట్ బ్యాటింగ్ చేయమన్నాడు.
పిచ్చోడివే.
తీయండి.
ఉంది రూపాయి పిల్ల తీయలేదు, బ్యాటింగ్ చేస్తాడు. బ్యాటింగ్ బెండ్ అయిపోతా బావా, బెండ్ అయిపోతా, బెండ్ అయిపోతా, బెండ్ అయిపోతా.
ఏంటా మూలుగుడితి? ఏంటది?
చిత్ర చిత్ర పిన్నీస్ సెంటర్ దెబ్బతింది,
ఏమైంది? ఏంటండి? పినీసులా?
బావా బావర్ ప్యాంట్ వరస్ట్గా బరస్ట్ అయింది.
సెంటర్ దెబ్బతింది.
బావారు పిన్నిస్ లేవు.
పిన్నీస్
మా అమ్మ దగ్గర పెద్ద తప్పుల మూట గుణప మూట ఉంది, తెమ్మంటారా?
అయినా ఇలా పిన్నీస్ అయితే పని అన్ని దబ్బలాలు గుణపాలే.
అస్సలు బావారు పిన్నిసులు పెట్టుకుంటే గుచ్చుకుంటాయని మా అమ్మ అన్ని బుక్స్ అండ్ చిప్స్ వాడమంది.
నువ్వు వెనక్కి రామాగా అంటే మీరు గుచ్చుకునే పెట్టుకోరా?
అస్సలు పెట్టుకో.
పెట్టుకోమండి, అన్ని జిప్సే, అన్ని జిప్సే.
అయ్యా మంచి జిప్పులే, మీకు మీరే పెట్టుకోవచ్చు, ఇంకొకటి పని లేదు.
అవునవును అస్సలు.
ఏ తీయండి. ఏమండి? ఇగో ఇక్కడ ఉంది, తీయండి.
రూపాయి పని, రూపాయి పని, రూపాయి పని.
కాలెత్తా కాలెత్తా, డబ్బులు దొక్కుతామంటే కాలెత్తా.
నేను ఎత్తనా? పెద్ద వేసాడండి.
ఎత్తవా?
ఎత్తను.
ఎత్తపోతే ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తా?
నేను తబాకుడి దగ్గర పడుతున్నానా?
అమాయకుడు కంటే మా కొంపకొచ్చి డబ్బులు వేసాం.
తోసేసి తీసేస్తాను.
మొహం కళ్ళజోడు ఒకటి కూడా మళ్ళీ. చెయ్యేస్తావేంటి?
డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం.
ఇచ్చేయాలి పెద్ద డబ్బులు.
డబ్బులు ఇస్తే చెయ్యేస్తావా?
యా యా
ఈ పాట దానికేనా ఈ మిర్చి పాటు?
మనం నా కోసం మొత్తం కూర్చున్నావా?
రమ్మన్న తెమ్మన్న బంతికి నీకోసమే ముస్తాబయ్యా.
మరి ఆ భవానీ శంకర్ గారి కోసం
నేను సీక్రెట్ చెప్తాను ఎలారా? అనవసరం ఎందుకు బావ మా అక్కతో సీవెట్ తింటావు? మా అక్కకి ఆ భవానీ శంకర్ గారికి లవ్ అండి.
చూశారండి. సొమ్ము అక్కడిదే, సోకు అక్కడిదే. సొమ్ము నాది, సోకు భవానీ శంకర్ గారిది. దండగ నాకు పండగ అడిగా అంటే టీవీ రాజు రిమోట్ ఆడితే అనమాట.
అంతేగా.
అవును, ఎందుకు?
మీ దగ్గర కూడా స్వార్థం ఉంది. నచ్చినోడు ఎంత పెట్టినా ఫ్రూట్గానే ఉంటుంది, నచ్చినోడు ఎంత పెట్టినా లోటుగానే ఉంటుంది. ఈ రోజుకి సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మను పంపించండి, చెక్కిస్తా.
మా అమ్మ చెప్తావా?
ఎవరు ఎవరు? ఆగా ఆగా,
మా అమ్మ చెప్తావా?
మమ్మల్ని చెక్కుతావా?
మీ అమ్మని చెక్కాలంటే పెద్ద పెద్ద బాధ్యతలు కావాలి.
మరేంటి?
మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
ఏమండి, చెక్కు అండి, చెక్కటం కాదు.
చెక్కు
చెక్కు రాసుకోకపోతే పీకెత్తా.
ఏం పీకిస్తావు?
ఏ పీకిస్తా?
ఏం పీకిస్తావు?
చెక్కు రాసుకోకపోతే పీకెత్తా.
ఏమండి, పీక, పీకి కాదు.
మాట మీద వంశం మాది.
అవునవును, అందుకే కదా నెల రోజుల క్రితం చెప్పారు, మా చెల్లికి లంగాలు, మా అమ్మకి దుప్పట్లు.
నాకేమో చీరలు తెస్తానని మాట మీద నిలబడ్డారు కదూ.
జొన్నల బాబు గారు మచిలీపట్నం నన్ను నా కళను అభిమానించి కళాభిమానులు పూజలు నాకు 200 బహుకరించినారు. ఇలాంటి రూపాయలు ఆ అమ్మవారు వారికి అనేకం కలగజేయాలని, వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటున్నా. Thank you sir, thank you.
అమ్మా అమ్మా అమ్మా, ఏమండోయ్
చింతన గారు కూడా నన్ను నా కళను అభిమానించి కళాభిమానులు పూజలు పెద్ద మనసుతో మాకు ఒక 100 రూపాయలు చదివించారు. ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకి ఎలా వెళ్ళ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.
ఏమండోయ్, మీ కోక తీసి పెట్టానా? మీ చెల్లాయికి లంగా తీసి పెట్టానా?
ఎక్కడా ఎక్కడా ఎక్కడా
మీ అమ్మకు దుప్పటి తీసి మరి పెట్టా. ఇవన్నీ తెద్దామని మూటగట్టానా?
కట్టాం ఉన్నాడుగా
ఈ లోపు మళ్ళీ లేడు. మా డాడీ చచ్చిపోయాడు.
చచ్చిపోయాడా?
అక్క.
అబద్ధం చెప్పినా అతికినట్లుండాలి.
మేము అబద్ధం ఆడో నిజం చెప్పం కాదు.
ఏమే పొద్దున్నే కదా వాళ్ళ నాన్నగారిని చూసాము.
బావగారు పొద్దున్న మా అక్క నేను మా అమ్మ అమ్మవారి తీర్థాలనే గుడికి వెళ్ళామా, అక్కడికి మీ నాన్నగారు కూడా వచ్చారండి.
వాడు మా నాన్న కాదా, మా డాడీ.
మరి మీ డాడీ
ఏమండి, నానైనా డాడీ అయినా ఒక్కళ్ళేనండి.
మీ డాడీ మీ నాన్న పప్ప గారు వచ్చి మా అమ్మకి అని సైకి చేసి ఆ గుడి వెనక లేకపోయి గంట సేపు గుస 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 మాట్లాడారు.
ఏమని పిలిచారో చెప్పమంటారా?
వద్దులేండి.
ఏమని పిలిచారు?
మా అక్క
గుడి వెనక నా స్వామి అన్నట్టు గుడి వెనక లేకపోయి
అవును. ఏమండి
మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు ఇంకా బతుకుతాడు.
ఏ
ఆ మొత్తం మొత్తంతోనే మంచాన్ని పడ్డాడు.
ఏ మంచం పడ్డే గుడి వెనక నా స్వామి గుర్రం ఎక్క సారీ చేస్తుంది అక్కడ
ఎందుకని? సరే కానీ మరి రోజు మీ ముగ్గురు చూస్తున్నాం కదా, మీరు ఎప్పుడు ఎక్కుతారు?
మంచం.
మీరు నన్ను చూడట్లా, నేనే మిమ్మల్ని చూస్తున్నా.
మరి
ఇప్పుడు ఇప్పుడు తగ్గిందండి, కొరక తగ్గి ఎక్కులు మళ్ళీ
ఆహా, ఎందుకని? ఎందుకు వచ్చినాయి అండి ఎక్కుళ్ళు? ఎందుకు వచ్చినాయి?
చచ్చిపోతాడా? చావడా?
ఏ
చావడా?
ఎవరైనా తండ్రి చచ్చి ఎక్కుళ్ళు వచ్చినాయి అంటే నవ్వుతున్నాడు.
మరి లేకపోతే అత్యవసరం రాంబాబు నాకు ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటూ ఉంటాడు వాడు.
అవును మరి మీరు ఎంత హద్దుగా ఉంటారో.
మీరు ఎప్పుడైనా ఉన్నారా?
నా సంగతి దిగిన చిన్నపిల్లాడిని.
అబ్బా అందుకే అందుకే చిన్నపిల్లడు బాగా
అవునవునవును. సరే కానీ చిత్ర, బావగారు అలసిపోయారు కానీ ఇంత గ్లాసులో పాలు పోసుకొని హార్లిక్స్ కలిపి తీసుకురమ్మా.
బావగారు ఆర్ఎక్స్ బూస్టర్ స్టేజ్ ఎప్పుడో దాటేశారు. ఇప్పుడు రమ్ము సోడా గోలీ సోడా రెడీగా ఉంచింది అమ్మ. బావగారికి, బావగారు లోపల అమ్మ మీకోసం రమ్ము సోడా రెడీ, తీసుకుంటారా? తీసుకో రమ్ము సోడా, వేసుకో రమ్ము సోడా, చూస్తే మజా చేస్తే కలిపి కొట్టు మనగాడా. తీసుకో రమ్ము సోడా, వేసుకో రమ్ము సోడా, చూస్తే మజా చేస్తే నిషా కలిపి కొట్టు మనగాడా.
రెడీ, లోపలికి వచ్చేయ్.
ఏమండి, మిమ్మల్ని ఎప్పటి నుంచో ఒక ముద్దు పేరుతో పిలవాలని ఉందండి.
ఓయ్, ఏమిటో
సుబ్బులు.
మేము వ్యవహారం ఉంది.
ఏమని?
చింతలు ఈ నుంచో
ఏమండి, మీరు అక్కడి నుంచోండి, నేను ఇక్కడ నుంచుంటా. కళ్ళు మూసుకొని గంట సేపు గట్టిగా కౌగిలించుకుందామే. అలాగే. సుబ్బులు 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 సుబ్బులు.
చింతలు చింతలు.